మహాకాయ కోటి సూర్య సమప్రభ అవిఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మన కారంచేడు గ్రామంలో మాస్కో బజార్లో friends youth కమిటీ ఆధ్వర్యంలో శ్రీ సిద్ధిబుద్ధి శ్రీ మహాగణాధిపతి వారి పూజా మండపం పదిహేను సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా కొనసాగిస్తూ ఈ సంవత్సరం పదహారవ సంవత్సరంగా స్వామివారి యొక్క కార్యక్రమాలను ప్రారంభించడం జరిగింది.
एक लाया है కడతాం.
ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడంలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడాను అందరూ కూడా గ్రామస్తుల సహాయ సహకారాలతో అత్యంత భక్తి ప్రపత్తులతో స్వామివారి యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. విశేషం ఏమిటంటే గ్రామస్తుల సహాయ సహకారాలతో కేవలం అందరూ చదువుకునేటువంటి విద్యార్థులు, ఉద్యోగస్తులు కలిసి చేస్తున్నటువంటి మంటపం. అలాగే ఈ యొక్క విశేషమైనటువంటి పూజారిక కార్యక్రమాల్లో ఈ సంవత్సరం విశేషం ఏమిటయా అని చెప్పంటే, స్వామివారికి జరిగేటువంటి అర్చనాది కైంకర్యాలలో మనం ప్రతి సంవత్సరం ప్రతి చోట కూడా మనం చూస్తుంటాం. గణపతి హోమం అనేటువంటిది విశేషమైనటువంటి రోజుల్లో కానీ లేదా ఒక దేవాలయాల్లో కానీ గృహప్రవేశాలు జరిగినప్పుడు మాత్రం చూస్తూ ఉంటాం. అలాంటిది ఈ సంవత్సరం ప్రకృతి విపత్తుల్ని దృష్టిలో పెట్టుకొని గ్రామస్తులందరూ కలిసి లోక కళ్యాణార్థంగా లోకం మొత్తం, రాష్ట్రం మొత్తం సుభిక్షంగా పాడి పంట పశువులు ఈ వరదలు అనేటువంటివి సంభవించకుండా చక్కగా లోక కళ్యాణార్థం బాగుండాలని చెప్పని మహాగణపతి హోమం ఎన్నడూ లేని విధంగా, ఎక్కడా లేని విధంగా చక్కగా మన మండపంలో ఏర్పాటు చేసి మన తొమ్మిదవ తారీఖున చక్కగా ఈ యొక్క మహాగణపతి హోమ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా గ్రామస్తులందరూ కలిసి నిర్వహణ చేస్తున్నారు. తర్వాత ఈ రోజున స్వామివారికి విశేషమైనటువంటిది, ప్రీతికరమైనటువంటిది బెల్లం, గుడం. అటువంటి బెల్లంతో స్వామివారికి అష్టోత్తర శత గుడార్చన కార్యక్రమం అంటే నూట ఎనిమిది బెల్లం పలకాలతో స్వామివారికి నివేదన అనేటువంటిది, అర్చన అనేటువంటిది సమర్పించారు. అలాగే లోక కళ్యాణార్థంగా చేసినటువంటి తలపెట్టినటువంటి ఈ కార్యక్రమం మనం మనోసంకల్పం ఏమిటయ్యా అంటే గ్రామస్తులందరిది కూడాను కారంచేడు గ్రామం కాకుండా రాష్ట్రం మొత్తం కూడా ఎప్పుడైతే యజమాని రాష్ట్రం బాగుంటుందో, యజమాని బాగుంటాడో అప్పుడే ఆ యొక్క గ్రామం, గ్రామంలో ఉండే ప్రజలందరూ కూడాను బాగుంటారు. అంచేత లోక కళ్యాణార్థంగా రాజ, రాష్ట్ర, గ్రామ, యజమాని అని చెప్పి చెప్పుకున్నాం. రాష్ట్రం బాగుండాలి, అలాగే రాజు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, గ్రామం బాగుండాలి. గ్రామంలో ఉండేటువంటి యజమానులందరూ బాగుంటే, కుటుంబాలన్నీ బాగుంటే, పాడి పంట పశువులందరూ బాగుండటం కోసంగా లోక కళ్యాణార్థంగా ఈ మహాగణపతి హోమం కానీ స్వామివారికి ప్రీతికరమైనటువంటి విశేషమైనటువంటి అష్టోత్తర శతగుడార్చన కార్యక్రమాలు కానీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడాను అత్యంత వైభవపేతంగా ప్రతిరోజు కూడాను ఏకవింశతి పత్ర పూజతో పాటు ఏకవింశతి పుష్పాలతో కూడా స్వామివారికి విశేషంగా అర్చనాది కైంకర్యాలు నిర్వహించడం జరుగుతోంది. కనుక లోక కళ్యాణార్థం తలపెట్టినటువంటి ఈ బృహత్తరమైనటువంటి ఈ కార్యంలో భక్తాదులందరూ కూడా పాల్పంచుకొని, అలాగే ఇంతకంటే ఎక్కువగా దినదిన ప్రవర్ధమానంగా స్వామివారి యొక్క కార్యక్రమాలన్నీ కూడాను అత్యంత వైభవపేతంగా రాబోయేటువంటి భవిష్యత్తులో కూడా జరగాలని గ్రామస్తులందరూ సహాయ సహకారాలు కూడా అందిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా వైభవపేతంగా నిర్వహించుకోవాలని చెప్పిన ఆకాంక్షిస్తూ, గ్రామంలో ఉండేటువంటి పాడి పంట పశువులన్నీ కూడా సుభిక్షంగా వర్ధిల్లాలి, పంటలు పండాలని చెప్పని స్వామివారికి మా అందరి తరఫున, భక్తాదులందరి తరఫున స్వామివారికి నివేదన చేసుకుంటూ ఈ యొక్క సెలవు తీసుకుంటున్నాం. లోకా సమస్త సుఖినో భవంతు, సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప, గణపతి బప్ప.